నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్పా పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu specialist, Shri Vidya ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. జయప్రద గారు నమస్కారం అండి.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
ఆ నక్షత్రాల గురించి చెప్తూ ఉన్నారు. శ్రవణ నక్షత్రం గురించి తెలుసుకోవాలనుకుంటున్నానండి. శ్రవణ నక్షత్రం జాతకులు అసలు ఎలా ఉంటారు, ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలి, ఒకసారి మీ ద్వారా.
తప్పకుండా. శ్రవణ నక్షత్రం అంటే అందమైన వాళ్ళు వీళ్ళు, చాలా ఆకర్షణంగా ఉంటారు.
అవునా? చంద్రుడి నక్షత్రం, చంద్రుడి నక్షత్రం వల్ల
అది చంద్రుడి నక్షత్రం అని, అని చంద్రుడి నక్షత్రం అని కాదు, ఆ శ్రవణ నక్షత్రంలో ఉండే ఎనర్జీ ఏంటంటే వెంకటేశ్వర నక్షత్రం కూడా. సో అందుకని అలా పొడుగ్గా ఉండడం, చాలా మంది శ్రవణ నక్షత్రం తక్కువ మంది పొట్టిగా ఉండడం. ఎందుకంటే మకర రాశిలో అంటే అందరూ పొట్టిగా ఉంటారు, ఆ కొంచెం ఆ అంత హైట్ ఉండరు అని చెప్తారు. కానీ శ్రవణ నక్షత్రం వాళ్ళు చాలా మంది హైట్ ఉన్నారు. మంచి పొడుగు ఏం చేతులు, పొడుగు వేళ్ళు, చేతులు పెద్దగా ఉంటాయి వాళ్ళవి. సో వెంకటేశ్వర స్వామి చేతులు ఎలా ఉంటాయి అలా ఉంటాయి వీళ్ళకి కూడా. చాలా పెద్ద పెద్ద చేతులు ఉంటాయి చాలా మంది. టెన్ పర్సెంట్ తక్కువ మంది పొట్టిగా ఉండడని, సామాన్య హైట్, పొట్టిగా పొట్టే ఉంటారు వీళ్ళు, చాలా సామాన్యంగా ఉంటారు, సామాన్య ఎత్తు. వీళ్ళు చాలా మంది హైట్, పర్సనాలిటీస్ చూడడానికి ఆకర్షణీయంగా ఉంటారు. వాళ్ళని చూస్తే మన కడుపు నిండిపోతున్నట్టుగా ఉంటారు, అంత చక్కగా ఉంటారు వీళ్ళు రూపం, అమ్మాయిలైనా అబ్బాయిలైనా. సో వీళ్ళు ఏదో ఒక ఆకర్షణమైన పాయింట్స్ ఉంటాయి వాళ్ళ దగ్గర. కొంతమందికి కళ్ళు బాగుంటాయి, కొంతమందికి ఆ మొహం చాలా అందంగా ఆకర్షణగా కనిపిస్తుంది, కొంతమంది శరీరం మొత్తం ఆకృతి అంతా చక్కగా అందంగా కనిపిస్తుంది. ఇలా లక్షణాలు కొన్ని కొన్ని పాయింట్స్ అంతే. ఎందుకంటే ఇక్కడ లగ్నాలు మాట బట్టి వాళ్ళు మళ్ళీ వీళ్ళకి మార్పులు చేర్పులు ఉంటాయి. కానీ వీళ్ళ ఇది చూడడానికి రూపం మాత్రం ప్రశాంతంగా ఉంటారు. ఎంత ప్రశాంతంగా కనిపిస్తారో కానీ అంత కోపం.
అవునా?
వాళ్ళకి కోపం వస్తే అసలు మనం భరించలేం. కోపం రాకుండా ఉన్నంతకాలం బాగుంటుంది అది. సో కోపం అనేది వీళ్ళకి తొందరగా వస్తుంది, ఏ విషయమైనా తొందరగా కోపం వస్తుంది. కానీ వెంటనే దానికి కూల్ అయిపోతుంటారు. దానికి ఆన్సర్ చెప్పామనుకోండి కూల్ అయిపోతారు. ఆ లక్షణాలు ఎక్కువ. ఎడ్యుకేషన్ చాలా బాగుంటుంది, మహా తెలివైన వాళ్ళు. ఎంత తెలివితేటలు ఉన్నాయంటే వీళ్ళవి అసలు ఆ తెలివితేటలు చూస్తే మనకే భయం వేస్తుంది, అలాంటి తెలివైన వాళ్ళు. కాకపోతే వీళ్ళ దగ్గర ఉండే ఒక ఒక బ్యాడ్ హ్యాబిట్ ఏంటి అంటే మంచి ప్లేస్లో పెరగాలి వీళ్ళు. ప్లేస్లు మారాయో మరి మొత్తం మర్చిపోతారు ఏ విషయమైనా. చాలా మంది పిల్లలు హాస్టల్లో పెడతారు. సో హాస్టల్స్లో పెంచామంటే ఇంకా మాట వినరు. ఇంట్లోనే పెంచాలి, అన్ని విషయాలు నేర్పించి పెంచాలి వీళ్ళని. సో మన పూజ పునస్కారం, ఆచారాలు, వ్యవహారాలు, ధర్మాలు అని చెప్తూ వాళ్ళు పెంచాలి. అప్పుడు వాళ్ళు చాలా చక్కగా నేర్చుకుని పెద్ద అవుతారు. చిన్నప్పుడు చిన్న పిల్లలు అయితే ఏమంటే మొండిగా తయారైపోతారు. వాళ్ళు అనుకున్నదే సాధిస్తుంటారు. ఏమంటారంటే నాకు ఈ విషయం తెలుసు, నేను చదివాను అంటే వీళ్ళకి బాగా తెలివితేటలు ఎక్కువ ఉంటాయి కదా, ప్రతి విషయం చదువుతుంటారు. బాగా పుస్తకాలు పురుగు అనొచ్చు వీళ్ళని. సో పుస్తకాలన్నీ చదవడము, ఆ పుస్తకాల్లో ఉన్న విషయాలన్నీ వాళ్ళ మైండ్కి ఎక్కించుకోవడం, దాని గురించి అర్థాలు అడగడము, దానికి పాయింట్స్ అడగడం, ఇలాంటి విషయాలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళ దగ్గర. ఆడపిల్లలు అయితే ఇంకా అలానే ఉంటారు, ఇంకా కొంచెం మొండిగా, ఇంకొంచెం ఎక్కువ మొండి ఉంటారు అబ్బాయిల కంటే. అబ్బాయిలు కాస్త కొన్ని విషయాలు తగ్గిపోయినా సర్లే వదిలే మీ ఇష్టం అని చెప్పి వదిలేసిన అమ్మాయిలు అలా కాదు, ఖచ్చితంగా అన్ని విషయాలు అడగాలి.
అమ్మాయిలు అలా కాదు.
మెయిన్ భా భార్యాభర్తల మధ్యలో భర్తకి చాలా టార్చర్గా అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి విషయం పర్టికులర్గా ఉండాలి, డిసిప్లిన్గా ఉండాలి, ఇది ఇలానే ఉండాలి. ఇది ఈ టవల్ చాలా మంది చెప్తారు, చాలా మంది ఇళ్లలో చూస్తాం టవల్ మంచం పడేస్తారు కదా, వీళ్ళకి చాలా కోపం వస్తుంది. టవల్ ఎక్కడ ఆలయాలు చూపిస్తారు ప్లేస్మెంట్, వెళ్ళి అక్కడ పెట్టాలి. లేకపోతే అంటే చిన్న చిన్న విషయాలు కూడా వీళ్ళు ఒప్పుకోరు. అంటే చిన్న చిన్న విషయాలు కూడా వీళ్ళు అస్సలు ఆ ఇలా ఉండడానికి కుదరదు, అలా ఉండడానికి కుదరదు అని చెప్పే పర్టికులర్ మనుషులు అన్నమాట వీళ్ళు. చాలా మంచి మనుషులు, మంచి మనస్తత్వం, మనసు చెడ్డగానే కాదు కానీ పర్టికులర్గా వీళ్ళు డిసిప్లిన్ మనుషులు అన్నమాట, ఇలానే ఉండాలి అని చెప్పేసి అలాంటి ఎక్కువ ఇంట్రెస్ట్ ఈ శ్రవణ నక్షత్రం వాళ్ళకి. సో ఈ నక్షత్రం వాళ్ళలో ఎనర్జీస్ ఎలా ఉంటాయంటే డే బై డే గ్రో అవుతుంటాయి, డే బై డే డౌన్ అవుతుంటుంది. ఎందుకంటే క్షీణచంద్రుడు అయ్యాడు అనుకోండి, ఆలోచన విధానం మారిపోతుంది. వాళ్ళు నచ్చింది మాట్లాడతారు, నచ్చింది తిట్టేస్తుంటారు, ఇష్టం వచ్చినట్టు చెప్తూ ఉంటారు, మన మాటే వినరు అసలు. ఆ ఇంట్లో కానీ బయట కానీ టార్చర్గా ఉంటుంది వీళ్ళతోటి. అదే పూర్ణచంద్రుడు అయితే కొంచెం ప్లస్ పాయింట్స్ ఉంటాయి.
అంటే బిఫోర్ పౌర్ణమి పుట్టుంటే ఒకలా ఉంటారు, ఆఫ్టర్ పౌర్ణమి పుడితే ఒకలా ఉంటారు.
ఈ రెండు బిఫోర్ ఉంటారు, ఒకలా ఉంటారు. ఈ ఈ ఒక్క వీళ్ళకి ఉన్న మెయిన్ మైనస్ పాయింట్. సో ఈ మైనస్ పాయింట్ వల్ల వీళ్ళకి చాలా మంది ఇబ్బందులు పడుతుంటారు, సక్సెస్ రాక, సో జాబ్స్ నిలబడలేక, జాబ్స్ కంటిన్యూ చేయలేక, వ్యాపారంలో సరిగా ఆర్థికంగా ఇబ్బంది పడ్డము, వ్యాపారాలు సరిగా సాగకపోవడం, కారణాలన్నీ కూడా ఈ ఈ ఒక్క ప్రాబ్లం. సో జాతకంలో బలంగా ఉండాలి, లేకపోతే ఈ నక్షత్రంలో వాళ్ళు రాణించడం కష్టమవుతుంది.
ఎట్లాంటి ఫీల్డ్స్ వీళ్ళకి సూట్ అవుతాయని అనుకోవచ్చండి?
వీళ్ళకి ఎక్కువ యాక్టింగ్ ఫీల్డ్స్. చాలా మంది ఈ నక్షత్రం పుట్టిన వాయిస్ చాలా బాగుంటుందిరా మైండ్ చాలా మందికి. సో ఒక్కొక్క బాగుంటుంది, చాలా మంది ఆ వాయిస్ బాగుంటుంది. సో డబ్బింగ్ ఆర్టిస్టులు బాగా ఎక్కువగా ఉంటారు. తర్వాత యాక్టింగ్, రైటర్స్, డాక్టర్స్, ఎందుకంటే మకర రాశిలో ఉంటాయి ఈ నక్షత్రాలు. సో మకర రాశి అంటేనే అది పవర్ఫుల్ గా ఆయన ఇస్తారు. తర్వాత చాలా మంది అవుట్ ఆఫ్ కంట్రీస్ అంటే మన సౌదీ సౌదీ కానీ అమెరికా కానీ ఇలా వెళ్ళి వీళ్ళు సంపాదించడం, ఉద్యోగాలు చేయడం కానీ సెటిల్ అవడం అని ఉంటుంది. సో వీళ్ళ సక్సెస్ ఎప్పుడు కూడా ఏంటంటే మకర రాశిలో ఉన్న వాళ్ళకి వాళ్ళు పుట్టిన ఊరు నుంచి దూరంగా వెళ్ళాలి, అప్పుడు వాళ్ళ సక్సెస్ వస్తుంది. అది ఎక్కువ ఇంపార్టెంట్.
ఓ అక్కడే ఉంటే కుదరదు,
అక్కడే ఉంటే అవ్వదు, తక్కువ ఉంటుంది గ్రోత్. బయట క్షణాలు చేయడం వల్ల వాళ్ళ సక్సెస్ రేషియో పెరుగుతుంది, ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా. సో వివాహం అయ్యాక మెయిన్ ఆడపిల్లలకి ఏంటంటే వివాహం అయిన తర్వాత హస్బెండ్ తోటి కొంచెం ఇబ్బందులు ఉంటాయి. అలాంటి ఇబ్బందులు రాకుండా ఉండాలంటే వీళ్ళు ఆంజనేయ ప్రదక్షిణాలు ముందు నుంచి చేయాలి. సో లైఫ్లో వీళ్ళు ఆంజనేయ వదలకుండా చేయాలి. అలా చేసిన రోజున వీళ్ళు సక్సెస్ అవుతారు హండ్రెడ్ పర్సెంట్.
రైట్ రైట్ చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. డెఫినెట్ గా చెప్పినటువంటి పరిహారాలు కానీ లేకపోతే ఈ హనుమత్ ఆరాధనని విశేషంగా చేసుకుని చాలా ప్రశాంతవంతమైన జీవితాన్ని శ్రవణ నక్షత్రం వాళ్ళు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ధనిష్ట నక్షత్రం గురించి మాట్లాడుకుందాం. Thank you so much అండి. నమస్తే.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.